ఏ క్షణాన కడప దర్గాకి రామ్ చరణ్ వెళ్ళాడో కానీ అప్పటి నుంచి అదో పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది. స్వామి మాల వేసుకుని దర్గాకి వెళ్ళడం ఏంటి చరణ్ అంటూ సోషల్ మీడియాలో కొంతమంది మండిపడుతున్నారు. మరీ ఇంత సెక్యులర్ అయిపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు కూడా. దీనిపై చాలా పెద్ద డిబేటే జరుగుతోంది. ఏఆర్ రెహమాన్ రిక్వెస్ట్ మేరకు రామ్ చరణ్ ఈ దర్గాకి వెళ్లారు. రామ్ చరణ్తో పాటు రెహమాన్ పైన ఫైర్ అవుతున్నారు నెటిజన్లు. అదే రెహమాన్ని రంజాన్ నెలలో ఏదైనా హిందూ దేవాలయానికి వెళ్ళమంటే వెళ్తాడా అని క్వశ్చన్ చేస్తున్నారు. అయితే దీనిపై ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తున్నారు. ఇందులో తప్పు లేదని కొందరు, ముమ్మాటికి తప్పే అని మరికొందరు వాదిస్తున్నారు. ఈ వివాదం ముదరడం వల్ల రామ్ చరణ్ భార్య ఉపాసన స్పందించారు. సోషల్ మీడియాలో ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టి ఇండైరెక్ట్గా ఈ వివాదానికి చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. ఏ నమ్మకమైనా మనుషుల్ని కలుపుతుందే తప్ప విడదీయదంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అన్ని మతాలను గౌరవిస్తూనే రామ్ చరణ్ తన హిందూ మతాన్ని అనుసరిస్తున్నాడని తేల్చి చెప్పారు. రామ్ చరణ్ దర్గాలో పూజలు చేసిన ఫోటోని ఈ పోస్ట్లో పెట్టారు ఉపాసన. శబరిమలలో ఓ మసీదులో ప్రార్థనలు చేసే సంప్రదాయం ఉందంటూ ఓ పోస్ట్ని కూడా కామెంట్స్లో పెట్టారు. కానీ కొంతమంది నెటిజన్లు మాత్రం ఊరుకోవడం లేదు. వేరే మతాన్ని గౌరవించడం అంటే స్వామిమాలలో దర్గాకు వెళ్ళడమా అంటూ ప్రశ్నిస్తున్నారు.